హాయ్ అండి, అందరికీ నమస్తే. మా పెద్ద మేనగోడల సీమంతం వేడుక మీకు చూపిస్తున్నాను. చూడండి, ఈ వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి. సీమంతం ఎలా చేయాలో, ఎందుకు చేయాలో అనే వివరాలు పూర్తిగా చెప్తాను. వీడియో చూసే ముందు ఫ్రెండ్స్ అందరూ నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఫస్ట్ Simantham చేసే ముందర పెద్ద ముత్తైదువులు, తల్లి కానీ అమ్మమ్మ కానీ ఇలా వాళ్ళు అమ్మాయికి స్వీట్లు, చీర, జాకెట్ అన్నీ పెట్టి వడి నింపుతారు. అసలు సీమంతం ఏంటో దాని గురించి మీకు క్లియర్గా చెప్తాను వినండి. అసలు శ్రీమంతం అనేది కాదండి అసలు పేరు, శ్రీమంతోన్నయనం అంటారంటండి. శ్రీమంతోన్నయనం అంటే భర్త ఫస్ట్ పాపిడి తీయాలంటండి భార్యకి. పాపిడి తీసి తను ఆరోగ్యంగా ఉండడం కోసం ఫస్ట్ భర్తతో చేయించాలటండి ఏదైనా. అది శ్రీమంతం అంటేనండి. అయితే ఇప్పుడు సీమంతం అనగానే ఒక్కొక్కరు ఎన్ని స్వీట్లు తెచ్చామా ఏంటి వీటి గురించి మాట్లాడుకుంటారండి. ఓన్లీ స్వీట్లు మాత్రమే కాదండి, స్వీట్లు అంటే శుభం కోసం స్వీట్లు, పూలు, పళ్ళు మీకు తెలుసు, శుభం కోసం తీసుకొస్తాము. అదే కాకుండా కడుపులో ఉన్నటువంటి బిడ్డ ఆయురారోగ్యాలతో చక్కగా పెరగాలని చెప్పి ముత్తైదువులందరితో ఆశీర్వాదం చేయిస్తారు. అది అండి సీమంతంలో ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా సీమంతం చూసారా, ముత్తైదువులు అందరూ వచ్చి గాజులు వేస్తారు. అసలు గాజులు వేయడం వెనక ఎంత పెద్ద ఆరోగ్య సూత్రాలు ఉన్నాయో మీకు చెప్తానండి. మన చేతి యొక్క నాడులకి గర్భకోశానికి సంబంధం ఉంటుందండి. గర్భంలో పెరిగే బిడ్డ మన చేతి నిండా గాజులు వేస్తారు కదా, అంటే అదే గాజులు గర్భవతిగా ఉన్న తల్లికి గాజులు వేసేటప్పుడు ఆ గాజుల తాలూకా కదలికలు అనేవి బిడ్డకి చాలా వినిపిస్తాయట. దానివల్ల ఆరోగ్యరీత్యా కూడా బిడ్డకి చాలా ఉపయోగపడుతుందంటండి. అందుకు ప్రత్యేకించి గాజులు వేస్తారు. ఈ రోజులలో పిల్లలు అసలు గాజులు వేసుకోవట్లేదండి. కనీసం గర్భవతిగా ఉన్నటువంటి ప్రతి అమ్మాయి సీమంతం చేసుకోండి. సీమంతం ఒకళ్ళు చేసుకోలేకపోయినా కూడా గాజులు నిండుగా వేసుకుని చేతికి ఉంచుకోండి, తీయొద్దు. దానివల్ల మీ బిడ్డకి చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. అంతేకాకుండా చాలా ఇంకోటండి, గర్భవతిగా ఉన్న మహిళ ఎప్పుడు కూడా సంధ్య వేళప్పుడు బయటకు వెళ్ళకూడదండి. గర్భవతిగా ఉన్న మహిళ కంట చాలా దుష్టగ్రహాలు అవి, అంటే దుష్టగ్రహాలు, నరదృష్టి అట్లాంటివి అటాక్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయంటండి. అందుకని సంధ్య వేళ తర్వాత గర్భవతిగా ఉన్నటువంటి మహిళ ఎప్పుడూ కూడా బయటకు వెళ్ళకూడదు. ఇట్లా ఇన్ని మన పెద్దలు పెట్టారు, చాలా పెట్టారు, చాలా చాలా అంటే అసలు ఎంత మంచిగా ఆలోచించి పెడతారో మీరు ఆలోచించుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు మాకు సీమంతం లేదు, మాకు వాజీబ్ లేదు అనకూడదండి. శ్రీమంతం అనేది ఆడపిల్లకి, గర్భవతిగా ఉన్న ఆడపిల్లకి చేయాల్సినటువంటి ఒక మంచి కార్యక్రమం. దాని వెనక చాలా మంచి ఆరోగ్య సూత్రాలు ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ సీమంతాన్ని చెయ్యండి. కడుపులో ఉన్నటువంటి బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలని వచ్చిన ముత్తైదువులు, తల్లి తండ్రి పెద్దలతోటి అందరితోటి ఆమెకి దీవెనలు కూడా ఇప్పించండి. ఇది చాలా మంచిది కదా. చూసారా, మా మేనగోళ్ళకి వాళ్ళ అత్తవారింట్లో అందరూ వాళ్ళ తాలూకా బంధుమిత్రులు, మా బంధుమిత్రుల సమక్షంలో చక్కగా సీమంతం జరిగిందండి. ఈ సీమంత కార్యక్రమం అంతా చూస్తుంటే నాకు సీతమ్మవారి సీమంతం పాట గుర్తొస్తుంది. చూసారా, మా కోడల తాలూకా భర్త తను ఇట్లా కుంకుమ పెట్టి, తను వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఆశీర్వాదం మెయిన్ కదండి. వాళ్ళు కూడా ఎంత చక్కగా ఆశీర్వదిస్తున్నారో చూస్తున్నారు కదా. ఈ సందర్భంగా నాకు అమ్మవారి పాట ఒకటి గుర్తొస్తుందండి, సీతమ్మవారి పాట. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమ ఆనందం నింగినేలి సంబరములే, కోసలి దేశమే మురిసి కోవెలే అసలు పల్లవి పాడే, పున్నమి ఆవని కలిసి వెల్లువై కన్నుల పండుగ చేసే, ఆ శ్రీరాముని ముద్దుల రాణి సీతమ్మవుతుంది. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమ ఆనందం నింగినేలి సంబరములే. చూసారా, వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ అమ్మగారు వాళ్ళిద్దరూ చక్కగా అమ్మాయికి గంధం అది రాసి ఎట్లా చేస్తున్నారు. వాళ్ళ అమ్మాయి కోడలు, ఇంటి కోడలు గర్భవతి అయిందని సంతోషంగా ఉంగరము గాజులు అవి కూడా కొని ఆమెకి బహుమతిగా ఇస్తున్నారండి. ఇది చాలా సంతోషం కదా. ఇంటి కూతురు అవనివ్వండి, కోడలు అవనివ్వండి, గర్భవతి అయిందంటే ఆ కుటుంబం అంతా ఎంత సంతోషంగా ఉంటుందండి. వాళ్ళ ఇంటికి ఒక వారసుల్ని ఇస్తుంది. చూసారా, అదే మహిళకు ఉన్నటువంటి ప్రత్యేకత అండి. సృష్టికి ప్రతి సృష్టి చేస్తుందట. బ్రహ్మ తర్వాత సృష్టికి ప్రతి సృష్టి చూసేది అమ్మ మాత్రమే. అమ్మకి అంతటి శక్తి ఉందండి, మహిళకి అంతటి శక్తి ఉంది. ఈ మా అన్నయ్య వదిన, మా కోడలు వాళ్ళ నాన్న అమ్మ, మా అన్నయ్య వదిన. చూసారా, అసలు సీమంత వేడుక అనేది ఎంత సంతోషంగా ఉంటుందండి. ప్రతి ఆడపిల్ల కూడా తను చేసుకోవాలనుకుంటుంది సీమంతాన్ని.
మా కోడలికి వాళ్ళ అత్తగారు వాళ్ళ అమ్మ, వాళ్ళ పిన్ని వాళ్ళండి వాళ్ళు. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమ ఆనందం నింగినేలి సంబరములే. అమ్మలక్కలంత చేరి చెమ్మ చెక్కలాడి పాడి చీరలిచ్చి సారీలిచ్చరే. జుట్టు దువ్వి నవ్వు నువ్వి బొట్టు పెట్టి ముత్యమంత బొట్టు పెట్టి భర్తగారు దగ్గరయ్యలే. అమ్మలక్కలంత చేరి చెమ్మ చెక్కలాడి పాడి చీరలిచ్చి సారీలిచ్చరే. జుట్టు దువ్వి నవ్వు నువ్వి ముత్యమంత బొట్టు పెట్టి భర్తగారు దగ్గరయ్యలే. కాశ్మీరానే కుంకుమ పువ్వు కావుళ్లతో పంపి కర్ణాటక రాజ్యము నుంచి కస్తూరియే చేరి, అరే వద్దు వద్దు అంటున్న ముగ్గురక్కలు కూడి ఒక్క పని చేయనివ్వరే. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగినేలి సంబరములే. చూశారు కదా సీమంత వేడుక ఎంత బాగా జరుగుతుందో. ప్రతి ఇంట్లో కూడా సీమంతాన్ని ఇట్లా జరుపుకోండి. కడుపులో ఉన్నటువంటి బిడ్డ, తల్లి ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళకి సుఖప్రసవం జరగాలి. ఈ రోజులలో సుఖప్రసవం అనేది చాలా కష్టంగా ఉంది. ఎవరు చూసినా మా అమ్మాయికి సిజేరియన్, మా అమ్మాయికి సిజేరియన్ అంటున్నారండి. ఆ పరిస్థితి రానియకుండా పిల్లలకి, గర్భవతిగా ఉన్న అమ్మాయికి అందరు ముత్తైదువుల ఆశీర్వాదము, తల్లిదండ్రులు, అత్తమామలు అందరి ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలండి. పిల్లలకి చక్కగా సీమంతం అనేది మాత్రం ప్రతి ఒక్కరూ చెయ్యండి. ఇది ఆనవాయితీతో సంబంధం లేదు. అట్లాగే ఇంకోటండి, గర్భవతిగా ఉన్న పిల్లకి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎంతసేపు ఏవేవో సీరియళ్ళు, ఏ పనికిమాలిన స్టోరీలు అవి ఇవి చేస్తున్నారండి. అలా కాదండి. మనకి మంచిగా మంచి కథలు, రామాయణ భారతాలు, దేవుడి పుస్తకాలు, దేవుడి శ్లోకాలు చదవాలండి. దానివల్ల కడుపులో బిడ్డ కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది. మీరు కథ చదివే ఉంటారు కదా, ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కొడుకు, అంటే ఒక రాక్షసుడి కొడుకు. అలాంటి రాక్షసుడి కొడుకు కూడా లీలావతి, ప్రహ్లాదుడి తల్లి లీలావతి, ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు నారద మహాముని ఆశ్రమంలో ఉందంటండి. అక్కడ నారద మహాముని ప్రతిరోజు కూడా మహావిష్ణువు కథలు, రామాయణ భారతాలు ఇట్లా అన్నీ దేవుడికి సంబంధించినవన్నీ ప్రతిరోజు చెప్తా ఉండేవాడటండి. ఆ కథలు చెప్తుంటే లీలావతి మాత్రం హాయిగా పడుకుని పోయేదంటండి. కానీ కడుపులో ఉన్న బిడ్డ ఊ ఊ ఊ అని ఊకొడతా వినేవాడటండి. తర్వాత మీకు తెలుసు, పెద్ద చక్రవర్తి అయ్యాడు, మంచి పరమ భక్తుడయ్యాడు, తెలుసు కదా మీకు. అలా ప్రతి గర్భవతిగా ఉన్న అమ్మాయి మాత్రం ఏ పడితే అవి కథలు, సీరియల్స్, సినిమాలు అట్లా చూడకుండా వీలైనంత వరకు మంచి గ్రంథాలు, దేవుడి శ్లోకాలు ఇట్లాంటివి చదివి ఆధ్యాత్మికంగా మంచి ఆలోచనలతో ఉన్నట్లయితే పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఆయుష్తో చక్కగా పుడుతుంది, సుఖప్రసవం కూడా జరుగుతుందండి. మనందరమీ అమ్మాయికి ఆశీర్వదిద్దామా? చూడండి, లాస్ట్లో హారతి కూడా అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అందరికీ ధన్యవాదములండి.